జై శ్రీరామ్. రామ రామ జయ రామ పరాత్పర రావణ సంహర రణధీర, సీతాశోక వినాశనకారి లంకా వైభవ సంహారి, రామ రామ జయ రామ రామ జయ రావణ సంహర రణధీర. జయ శ్రీరామ్. సత్యనిష్ఠుడు మరలా కూర్చుని ఉంటే ఇంకొక సమస్యను తీసుకొని వచ్చారు ఇంకొకరు. అదేమిటంటే, అదే ఈ వ్యక్తి మా యొక్క బంధువు, ఇతను ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ కూర్చుంటా ఉంటాడు. ఏం చెయ్యాలి అంటే చేయడానికి కాసేపు ఆలోచించాలి అంటాడు. ఆలోచించిన తర్వాత ఇలా కాదు అలా అంటాడు. దీనికి నాకేం అర్థం కావడం లేదు, మీరు కాస్త విచారించి ఏదైనా సహాయం చేయండి అన్నాడు. సరే అలాగేనైనా మీరు కోరినట్లుగానే చేస్తాం, రానాయన నీ సమస్య చెప్పు అన్నాడు. అయ్యా గురువుగారు, నేను వ్యాపారం చేయాలి, వ్యాపారం చేయాలంటే చిల్లర దుకాణం నాది. పెద్ద ఎక్కడ పెద్ద పెద్ద టౌన్లలో ఉంటాయి, నగరాల్లో ఉంటాయి, సిటీల్లో ఉంటాయి. ఆడికెళ్ళి హోల్సేల్గా తీసుకొని వచ్చి నేను ఇక్కడ అమ్ముకోవాలి. ఇలా అమ్ముకోవాలనుకున్నప్పుడు నేను ఒకసారి వెళ్ళాను, వెళ్ళి తెచ్చాను, నాకు కొంత లాభం వచ్చింది. ఈసారి ఆయన చాలా ఆనందం ఎక్కువైంది నాకు. ఎందుకు, అతను నాకు తక్కువకి ఇచ్చాడు, ఇక్కడ నేను ఎక్కువ అమ్ముకున్నాను, ఆనందం వచ్చింది. ఇప్పుడు మళ్ళా వెళితే ఆయన ఏమైనా నీకెంత ఆదాయం వచ్చింది అని అడిగి దాంట్లో నాకు కొంచెం వాటా అన్నాడు అడుగుతాడేమో, లేదా ఈ వ్యాపారం నేను కూడా భాగస్వామ్యం ఉంటాను అక్కడ వచ్చాను అంటాడేమో, ఇలా అనేక ఆలోచనలు వస్తూ ఉన్నాయి. దీనివల్ల నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను. ఆగా ఆయన దగ్గర కాకుండా వేరే ఆయన దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎక్కువ అధిక రేట్లకి ఇస్తే ఏం చేయాలి, అప్పుడు లాభం ఉండదు. మరి ఈయన దగ్గరికి పోవాలంటే ఈయనకి ఏదైనా కానుకో ఏదో ఒకటి ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ఆయన కానుక ఆయనకి తృప్తిని ఇవ్వకపోతే ఆయన మళ్ళా ఎక్కువ రేట్లు ఎక్కువ అధికంగా చెప్పి ఇస్తాడేమో. కాబట్టి ఏం కానుక తీసుకెళ్ళడానికి ఏదో ఒకటి తృణమో పణమో ఇయ్యాలమో, మనకెందుకు లాభాలు ఇచ్చాడు కాబట్టి, లాభాలు వచ్చేలా వ్యాపారం చేస్తున్నాం కాబట్టి మనకు ఇలాంటి సహాయం చేశాడు కనుక మనం ఆయనకి ఏమన్నా చెయ్యాలి అంటే ఏం తీసుకెళ్ళాలి? ఒక్కొక్కసారి ఇంట్లో ఏదైనా పిండి వంటలు చేసి ఇస్తామా? పిండి వంటలు ఇస్తే తృప్తి పడతాడు, తృప్తి పడడు. ధన రూపంలో ఇస్తాము, ధన రూపంలో నాకు లంచం ఇస్తావా అని అనొచ్చు. ఇలా ఆలోచిస్తున్నాను అన్నాడు.
అప్పుడు సత్యనిష్ఠుడు నవ్వి, నాయన నీవు చేసేది వ్యాపారం, వ్యాపారం లావాదేవీలన్నాక అది అలాగే ఉంటుంది. ఎందుకు అతను నీకేం ఊరికే ఇవ్వలేదు. హోల్సేల్ అన్నా అతనికి ఇంకెవరో హోల్సేల్ తక్కువ ధరలకి ఇచ్చి ఉంటే దాని మీద కొంత శాతం పెట్టుకుని నీకు తక్కువ ధరలకి ఇస్తున్నాడు. నువ్వేదో అది ఒక భగవంతుడు సహాయం చేసినట్లు, భగవంతుడు సహాయం చేసినప్పుడు మాత్రమే ఆయనకి మనం కానుకలు ఈ యొక్క నైవేద్యం తీసుకెళ్ళి ఆరాధించి పూజ చేయాలి. ఇలా వ్యాపారంలో వ్యాపారంగానే చూడాలి కానీ నువ్వు దాన్ని ఇలా అనుమానంతో ఉంటే ఎలా? అది కాకుండా నీకు ఉన్నటువంటి ఒక మానసిక సమస్య ఏమంటే, ఏమండి నాకు మానసిక సమస్య వచ్చిందా? ఖచ్చితంగా వచ్చింది అన్నాడు గురువు. ఎలా వచ్చింది ఆ మానసిక సమస్య? నాకేం లేదే, నేను మనసు చాలా బాగున్నానే, అన్నీ బాగానే మాట్లాడుతున్నానే. లేదు లేదు, నీకు ఒక మానసిక సమస్య ఉంది. అదేమంటే ఏమో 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 అన్నీ ఏమో. దాన్ని ఏమంటామంటే పరకాయ ప్రవేశము అంటాం. నువ్వు బట్టలు తెచ్చుకున్నావు, అమ్ముకున్నావు, అమ్మేటప్పుడు ఏం చేస్తున్నావు? తక్కువ ధర చెప్తే కొంటారేమో, ఎక్కువ ధర చెప్తే కొనరేమో, మరి నాకు లాభం రావంటే ఏం చేయాలి, ఇంకొంచెం తగ్గిస్తే బాగుండేమో, లేదు లేదు ఇంత కష్టపడి దూరం నుంచి వచ్చిన తర్వాత ఇంకొంచెం పెంచితే బాగుండేమో అంటే ఎదుటి వాళ్ళల్లో నువ్వే ప్రవేశించి, నీ యొక్క మనసు ప్రవేశించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది నువ్వే చెప్పుకుంటున్నావు. దీన్ని పరకాయ ప్రవేశం అంటారు. పూర్వకాలం ఉంది విద్య. పరకాయ ప్రవేశం అంటే ఒక మనసు యొక్క ఆత్మ ఇంకొక శరీరంలోకి వెళ్ళి చేరడం అన్నమాట. అట్లా నువ్వు వాళ్ళు ఏమనకముందే నువ్వు ఆలోచించుకుని వాళ్ళు ఇలా అంటారేమో అలా అంటారేమో. ఒక అధికారి దగ్గరికి పోవాలంటే ఒక కింద ఉద్యోగి ఏం చేస్తాడు? ఏమైనా ఆయన ఏమంటాడు, తిడతాడో ఏమో పడతాడో ఏమో, మనం ఏమో సరైన పని చేయలేదో రమ్మన్నాడు అధికారి, ఆయన దగ్గరికి ఇలా అనుకుంటూనే పోతాడు. ఓ అధికారి నేను పోతే నేను చేసిన పనికి మెచ్చుకొని నాకు ఏమైనా కానుకిస్తాడేమో, లేదు లేదు ఏం తప్పు చేశారేమో, నాకు ఇంకేదైనా పనిష్మెంట్ ఇస్తాడేమో, అంటే నన్ను ఏమైనా కోపడతాడేమో, ఇలా అనేక మంది ఉన్నారు. నువ్వే కాదు, చాలామంది మానవులందరూ ఈ పరకాయ ప్రవేశంతోనే మానసిక సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా స్త్రీలైనా పురుషులైనా ఈ పరకాయ ప్రవేశం మానేస్తే కానీ మానసిక సమస్య బాగుపడదు. మనసు స్థిరత్వం రాదు, మనసు అనేది చంచలంగా ఉండదు. ఎందుకు? అది మనసు స్వభావం అంతే, చలిస్తూనే ఉంటుంది. వెంటనే పోయి ఇంకొక లోపల దూరుకొని వాళ్ళు ఏమనుకుంటున్నారో నీకు చేరవేస్తుంది.
అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారో దాన్ని తెలియదు నీ మనసుకి. అది వచ్చి ఇలా అనుకుంటారు, ఈ పని చేయొద్దు అంటుంది. మరి ఇంకేం చేయాలంటే లేదు లేదు అని ఒక మంచి ఆపిల్ పండ్లు డజన్ ఆ పండ్లు ఈ పండ్లు తీసుకుపోయి ఇస్తే బాగుంటుంది. పండ్లు ఆయన తినడు, ఆయన దగ్గర ఉన్న అందరూ కోసుకొని తింటూ ఉంటాడు. పండ్లు కాదు ఇంకేదైనా ఒక మంచిది ఇవ్వాలి. ఇంకేమి ఇవ్వాలి? బంగారు లేకపోతే వజ్రమో రత్నాలు ఎతికి సంతోషిస్తాడు. ఇలా ఏమో ఏమో అనుకో నువ్వు అనుకోకూడదు. నీవు వెళ్ళు, నీ వ్యాపారం నీది, ఆయన వ్యాపారం ఆయనది. కనుక లాభం లేకుండా నష్టానికి ఎవరు అవసరమైన సమయాల్లో తప్పితే. కనుక నీవు ఈ ఏమో ఏమో వదిలి పరకాయ ప్రవేశాన్ని విడిచిపెట్టే. ఎవరిలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఇలా అనుకుంటా అంటారని అనుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ ఇలా అనుకుంటారేమో అని మళ్ళీ అనుకొని అక్కడికి పోతావు, మళ్ళీ ఇక్కడికి వస్తావు, అక్కడికి పోతావు, మళ్ళీ ఇక్కడికి వస్తావు, సలహాలు అడుగుతావు. నీ భార్యని సలహా అడగచ్చు, లేదా నీ మిత్రుడి సలహా అడగచ్చు, వాళ్ళు ఇంకేదో చెప్తారు. అప్పుడు ఏది వినాలి, ఏది చెయ్యాలి? గజిబిజి. ఎప్పుడైతే ఇది గజిబిజి అయిపోయిందో మళ్ళీ రద్దీ నియంత్రణ. రద్దీ నియంత్రణ లేకపోతే బరువు దించుకునేది. ఈ రెండు సూత్రాలు మనకు ఉన్నాయి. రద్దీ నియంత్రణ, బరువు దించి కింద పెట్టడం. బరువు దించి కింద పెట్టాలంటే మన చేత పని కాదు, భగవంతుడే దించాలి దాన్ని. రద్దీని నియంత్రించాలంటే అది కూడా ఆయన గానమే నీకు కావాలి. ఏదో ఒకటి ఆచరించిన ఆయన ముందు ఈ పరకాయ ప్రవేశం మానేసావంటే నీ మానసిక సమస్య పోతుంది, ప్రశాంతంగా ఉంటావు. నమో కృష్ణ, నమో కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.